Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మజ్జిగ చారండి. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా టేస్టీగా ఐదు నిమిషాల్లో చేసుకునేలా ఈ మజ్జిగ చారు రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఐదు వందల గ్రాములు ఫ్రెష్ పెరుగుని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి పెరుగుగడ్డలు లేకుండా స్పూన్తో లేదా విస్కర్తో బాగా కలుపుకోవాలి. పెరుగుగడ్డలు లేకుండా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసి మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేగించుకోవాలి. పోపు మొత్తం బాగా వేగిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసి బాగా వేగించుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. మజ్జిగ పులుసులోకి ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగా వేగించకూడదండి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ క్యారెట్ తురుము వేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగను వేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకునేలా మజ్జిగ చారు రెడీ. Thanks for watching.